Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ దేశవ్యాప్తంగా రేపటి నుంచి అయితే కొత్త రేపటి నుంచి అంటే జనవరి 1 నుంచి కొత్త రూల్స్ రావడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఏవి ధరలు పెరుగుతున్నాయి, ఏవి ధరలు తగ్గుతున్నాయి, దేశంలో కొత్త రూల్స్ అనేవి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, 2024 కొత్త సంవత్సరం ప్రజల జీవితాల్లో ఆనందాన్ని నింపుతుంది అనుకుంటున్నాము. కానీ ఏడాది ప్రారంభంలోనే కొన్ని విషయాల్లో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇది సామాన్యుల జేబులపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది అని వచ్చే ఏడాది చాలా పెద్ద పెద్ద మార్పులు వస్తున్నాయి. లోక్సభ ఎన్నికలు 2024లో జరగబోతున్నాయి. అదేవిధంగా మనకు కొత్త సిమ్ కార్డులకు జిఎస్ల నుంచి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఇక జనవరి నుంచి 8 విషయాలు మారుతున్నాయి. వాటిలో మనకు మొట్టమొదటి ప్రథమంగా వచ్చేసి గ్యాస్ సిలిండర్ ధర నుంచి వాహనాల ధర నుంచి అన్ని జనవరి నుంచి అయితే పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా జనవరి 1 నుంచి అయితే సంవత్సరం మూసివేసిన యూపీఐ ఖాతాలు మనకు అంటే ఒకటి సంవత్సరం నుంచి సంవత్సరం వరకు వాడకపోయినా ఏవైతే యూపీఐ కార్డులు ఉన్నాయో వాటిని అయితే మూసివేయబోతున్నారు. అలాగే బ్యాంకులు, ఏటీఎం, పేటిఎంలు, గూగుల్ పే, ఫోన్పే ఇలా ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ కూడా యూపీఐ నుంచి క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకోటి వచ్చేసి సిమ్ కార్డు. సిమ్ కార్డ్ ముందస్తుగా మనకు జనవరి 1 నుంచి డిజిటల్ కేవైసీ పొందడం అవసరం. ఇక తేలికగా మనకు కేవైసీ లేకుండా చేసుకునేది వీలు లేదు. ఇప్పుడు కేవలం పేపర్ ఆధారాలతో కేవైసీని తెలియచేయడం జరిగింది. ఇక ఐటీఆర్ జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేసి గ్యాస్ సిలిండర్లో మనకు ప్రతి నెల 1వ తారీఖు నుంచి అయితే పెంచడం జరుగుతుంది. ఈ సంవత్సరం అయితే అంటే జనవరి 1 నుంచి గ్యాస్ సిలిండర్లో ధరలో పెను మార్పులు అయితే భారీ ప్రకటనలు రాబోతున్నాయి. అలాగే కార్ల కంపెనీలు కూడా కార్ల పైన రేట్లను భారీగా పెంచే ఆలోచన చేస్తున్నాయి. ఇక తర్వాత వచ్చేసి విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి వెళ్ళారో వాళ్ళు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే వాళ్ళ పాస్పోర్ట్ను కూడా మళ్ళీ మార్చుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళ పాస్పోర్ట్లు మార్చుకోలేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మార్చుకోవాలి అని చెప్పడం జరిగింది. ఇక జనవరి 1 నుంచి అయితే ప్రజల్లోకి పెను మార్పులు అయితే రాబోతున్నాయి.